ఫ్రెండ్స్ నమస్తే, నేను మీ శేఖర్, RNT truck vlogs. కొత్త న్యూ మోడల్ వెహికల్స్ మొన్న చెప్పాను కదా ఫ్రెండ్స్, న్యూ వెహికల్ మోడల్స్ వస్తున్నాయని. 2025 మోడల్ గల బండ్లు వచ్చేసి ఫ్రెండ్స్, ఫస్ట్ ట్రిప్ వచ్చేసి లోడ్ ఎత్తాం ఫ్రెండ్స్. హైదరాబాద్ నుంచి కుప్పం లోడ్ ఎత్తాం ఫ్రెండ్స్. లోడ్ అయ్యి మన హైవేకి వచ్చాం friends, Hyderabad outer ring road sir, ring road చూడండి సార్, ORR. మన వెహికల్స్ వచ్చేసి లోడ్ అయిన ఫ్రెండ్స్. ఒకసారి మన లోడింగ్ ఎలా చేశారో చూడండి ఫ్రెండ్స్, ఫుల్ లోడ్ సార్. బండి చుట్టూ తిరిగి మొత్తం వెహికల్ మొత్తం చూడండి ఫ్రెండ్స్, ఎట్లా లోడ్ అయ్యాయో మన వెహికల్స్. ఫ్రెండ్స్, మన వెహికల్ నెంబర్ వచ్చేసి 3888. నా ఫ్రెండ్ వెహికల్ వచ్చేసి 3393 గల వెహికల్, నా ఫ్రెండ్ గోపి. మన లోడ్ అయిన ఫ్రెండ్స్ ఎలా లోడ్ అయినాయో బండి పట్టాలు హమాలీ వాళ్ళు నీట్ గా కట్టలేదు. మంచిగా ఉందా ఫ్రెండ్స్ వెహికల్? నా వెహికల్ వచ్చేసి ఫ్రెండ్స్, కొత్త vehicle, 2025 model, new model vehicle. మన బండి వచ్చేసి ఒకసారి లుక్ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. మన గోపి బండి ఇలా ఉంది, నా బండి ఎలా ఉంది చూడండి ఫ్రెండ్స్. రెండు వెహికల్స్ కుప్పం లోడ్ అయిన ఫ్రెండ్స్, కుప్పం. మనం హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ మీద ఉన్నాము. ఒకసారి వెహికల్ చూడండి ఎంత ట్రాఫిక్ గా ఉందో. హెవీ హైవే అది చూపి sir, heavy vehicles, ORR Bengaluru road. Road వచ్చేసి కుప్పం, బెంగళూరు కుప్పం అని చెప్పాలి. అన్న వెహికల్ వచ్చేసి భారీ వెహికల్స్, కంటైనర్స్. ఒక్కసారి మన హైదరాబాద్ ORR road ఎలా ఉందో. 6 వే కట్ చేసి గోపి గారు రాండి సార్. కానీ బండి వెనక స్విచ్ ఎట్లా అయితే.
హలో మామా.
చాయ్ తాగుదాం ఫ్రెండ్స్, జర్నీ చేసి.
మొత్తానికైతే కర్నూలు బంక్ అయితే వచ్చేసినాము. కర్నూలు బంక్లో డీజిల్ కొట్టేస్తున్నాం. మన బండి ఫస్ట్ మన బండి కొట్టిస్తున్నాము. అయితే మన బండి వెనకాల వచ్చింది. మన బండి వెనకాల గోపి అన్న. మన బండి అయితే డీజిల్ కొట్టిస్తున్నాం ఇప్పుడు.
గ్రాండ్ చేయాలి కాదు కాదు మెరకలలో ఒకటే నాయన డౌన్ చేసిన మొత్తుకుంటుంది, గేర్ మారుతూనే ఉరకదు.
బండి 236 లీటర్లు అయితే కొడుతూనే ఉంది. హలో గైస్, మనమైతే ఇప్పుడు నంద్యాల దగ్గరికి అయితే వచ్చేసినాము. మన బండి అయితే సైడ్ ఆపాము. ఇంకో బండి వస్తుందంట, ఇంకో బండి అయితే వస్తుందంట. మనది బండి వెనక పడిపోయింది ఒకటి బండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఆంజనేయ స్వామి విగ్రహం మంచిగా ఉంది. ఆంజనేయ స్వామి విగ్రహం. ఇది వచ్చేసి నంద్యాల రూటు. మన బండి అయితే సైడ్ కాపినాం. బండి వెనకాల పడిపోయింది. ఇందాకేమో ముందల ముందల ఉరుక్కొచ్చింది, ఇప్పుడేమో వెనక పడిపోయింది మంచిగా.
ఇంకా
అవి వచ్చేసింది ఫ్రెండ్స్,
చేస్తున్నాడు.
వచ్చేసింది వచ్చేసింది ఫ్రెండ్స్. చిన్నగా వస్తుంది వెనకాల. గోపి భాయ్ క్యా రే క్యా హో గయా? తనకైతే బండి వచ్చేసింది. బండి అయితే ఇక్కడ ఉంది. చూడండి ఫ్రెండ్స్, మైలేజ్ రకం తోలుతాడు. చూడండి, ఆడ చూస్తాను వీడియో దొరికిందా. మైలేజ్ తోలుతాడు. చిన్నగా వస్తుంది వెనకాల.
ఏమో నువ్వు రావట్లేదు
గోపి భాయ్ మైలేజ్ ప్రకారం తోలుతాడు, న్యాయం కాదు.
టోల్గేట్ కాడ 2 నిమిషాలు ఆగిందా నాది?
యాడా మా తాగలేదా?
సింగిల్ రోడ్డుకి వచ్చినాక ఆడాడు
డిఫరెన్స్ ఉంది ఇద్దరికి, నీకు నాకు, అయినా కానీ ఇంకా ఆయిల్ తాగుతా.
నువ్వు తోలి దాకా ఆయిల్ తోలకం.
చూడండి ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మా రాయచోటి ఘాట్ దగ్గరికి అయితే వచ్చేసాము. మన బండి అయితే ముందర వెళ్ళిపోతుంది. ఈ బండి అయితే పికప్ తగ్గిపోయింది. మన బండి రెండో బండిలో ఇప్పుడు పికప్ తగ్గిపోతుంది. అన్న మూడో గేర్ వేసుకున్నాడు, మూడో గేర్ వేసుకొని చిన్నగా వెళ్తాడు. గోపి బాయ్ నవ్వుతుంది చూడండి మళ్ళీ. యాక్సిలేటర్ తొక్కట్లేదు ఘాట్ రోడ్లో. మన బండి కాని రావట్లేదు, పికప్ తగ్గిపోయింది బండికి. చిన్నగా వెళ్తుంది బండి. ఘాట్ రోడ్లో 30 టన్నులు వేసుకొని అన్నయ్య ఇది సెకండ్ టైం అంట రావడం ఇక్కడికి. మనమైతే 3-4 టైమ్స్ వెళ్ళాం కాబట్టి మనకి అలవాటు అయిపోయింది. అన్న ఇక్కడికి సెకండ్ టైం అంట రావడం. సో చిన్నగా తొక్కుతుండు, చిన్నగా పోనిస్తుండు ఘాటు. చిన్నగా ఎక్కిస్తుండు గోపి బాయ్, చిన్నగా ఎక్కిస్తుండు. బండి అయితే ఒకటో గేర్ పడ్డది, ఒక్కసారి ఆపిండు. ఒకటో గేర్ వేసిండు, చిన్నగా పోనిస్తుండు.
ఆడబెట్టేసరికి అర్థం కావట్లేదు.
ఏంటి ఏమర్థం కావట్లే.
అర్థం కావట్లేదు. లేకపోతే అసలు పడదు.
మొత్తానికి అయితే మన బండిని అయితే క్రాస్ చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇది వచ్చేసి మన ఛానల్ నేమ్ ఆర్ఎన్టీ. చూడండి, మన బండి అయితే క్రాస్ చేస్తున్నాం. హాయ్ చెప్పన్న, మన బండిని అయితే క్రాస్ చేస్తున్నాం.
మన బండిని అయితే క్రాస్ చేసేసాము. గోపి అన్న జమ దొక్కుతుండు చూడండి. గోపి అన్న స్పీడ్ దొక్కుతుండు, బాగా అవుతుంది చూడండి.
గోపి బాయ్ బండి అయితే వస్తూనే ఉంది వెనకాల, ఏమాత్రం ఆగట్లేదు. క్రాస్ చేసిండు గోపి అన్న, క్రాస్ చేసిండు మన బండిని.
వచ్చేసి మన
80 దొక్కుతుండు అమ్మా.
బండిని అయితే క్రాస్ చేసిండు గోపి అన్న. చిన్నగా పోతూనే ఉండు, ఇప్పుడే లేచి తోలుతుండు.
ఏంటిది టూల్ కిట్టా ఏడుంది? ఏమైంది, పంచర్ అయిందా? టూల్ కిట్ అంట ఫ్రెండ్స్, పంచర్ అయింది బండి. ముందల టైరు బండి, ముందల బండి పంచర్ అయిపోయింది. హౌసింగ్ టైరు టూల్ బాక్స్ అయితే ఓపెన్ చేస్తాను. జనం ఆ టైర్ పీకాలంటే ఇప్పుడు గల్లా.
టైర్ అయితే పంచర్ అయింది.
మిషన్ ఉంది కదా మనకైనా. అందుకే మరి దగ్గర ఎందుకన్నా అది జాకీలు ఆయిల్ లేదు అక్కడ ఆయిల్ పోద్దా అంటే ఏముంది అంటే ఏ అంటే జాకి ఓ దానికైనా పోయి జాకి పెట్టుకురా.
ఏడెళ్ళిద్ది ఇప్పుడు.
ఇంజిన్ ఆపలే, ఇంజిన్ ఆపు.
నీదా?
నువ్వు పెట్టుకో సైడ్ వెళ్తారు కానీ
అమ్మా చిన్నరా సాములు, ఏమైనా పెట్టాలా రాయి దీని కింద?
సరిపోదా?
మా దీని కింద దూరాలంటే సత్తం. మా బండి ఇప్పుడు దీని కింద పెట్టాలి.
నువ్వు నీ బండికే సీల్ ఓపెన్ చేస్తున్నా. సాయంత్రం పీసాపి
దీని కింద పెట్టానా ఈ నట్లు? 4 బోర్డుల కింద లేకపోతే ఇటు పెట్టానా? ఈ 4 బోర్డుల కింద పెట్టానా? ఈ 4 బోర్డుల కింద పెట్టానా లేకపోతే ఈడ పెట్టానా?
సెంటర్లో పెట్టు.
ఈ 4 కింద సెంటర్లోనా?
చెక్కలేదా? చెక్కలు లేవా?
ఈడ పెట్టానా?
చెక్కలు
ఏమీ లేవు.
సరిపోదు.
మిషన్ ఉందా? మిషన్ అది బుర్ర అది మిషన్.
సరిపోతుంది చూడు జాకి.
ఓ ఎందుకు అంత పెద్దది?
ఒరే లేవద్దా జాకి?
ఇంత పెద్ద రాయి పెడతారా మరి? పైగా అది తలిగిద్ది.
అవతల పక్క పెట్టు హౌసింగ్కి. అవతల పక్కన ఆ టైర్ పెట్టావు, బోర్ల కింద కాకుండా దానికి పెట్టు హౌసింగ్కి.
చూడండి ఫ్రెండ్స్, నీ అమ్మ ఒకటైంది అనుకుంటే ఇంకోటి అయింది. వందల టైర్ కూడా ఫ్రంట్ టైర్ కూడా పంచర్ అయిందంట.
చాలా జాకి చెప్పు, అలా జాకి చెప్పు.
ఇంకో టైర్ కూడా పంచర్ అయింది రే. ఇంకో జాకీ కూడా తీసుకోవాలంట. జాకీ ఇంకోటి ఏడుంది. అమ్మ ఏం ఫ్రెండ్స్, ఒకటి అనుకుంటే ఒకటైంది. దానికైతే దింపేసిన జాకీ. ఇట్లా లోపల పెట్టాను ఇందాక లెక్క. ఇందాక లెక్క లోపల పెట్టానా?
అది లేచిద్దే.
ఇది చేస్తాడు.
ఇక నా బస్సులు ఈ స్టీల్ బండి పీకికి పంచర్ అయింది.
టైట్ అవుతుందిరా. పిచ్చి బండి.
బరువు బండ్లు
రెండు తెచ్చా, రెండు అయిపోడా. రెండు తెచ్చాను.
రెండు
రెండు చెట్టు కొమ్మలు తెచ్చాడు, అయిపోతాను.
కొత్త బండి అప్పుడే 2 టైర్లు పంచర్ అయ్యి.
కొడుతున్న
గోపీబాయ్ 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 మొత్తానికి టైర్ ఒకటి పీకిండు. మా సేటు చూడు.
టైర్ ఎక్కితే ఏమైందంటే దారిపోయి టైర్ మీద పడుతుంది. టైర్లు అరుగుతాయని లిఫ్ట్ లేపు తోలుతావు.
నేను కూడా నైట్ లిఫ్ట్ లేవేదిలే.
ఒకటే లిఫ్ట్ లేపు
అడుగు ఒక్కాడే నేను దించింది ఇక.
ఆడేంటావు
బా గోపీబాయ్ టైర్ ఎక్కించిండు.
వదిలే.
అది టైట్ అవుతుందా మిషన్? ఎంత పడుతుంది అది?
అది కంపెనీ వచ్చేసి 3000.
3000. ఎక్కడ మిషన్? మిషన్ ఎక్కడ అది?
విజయవాడ. సెకండ్ ఫ్రంట్ అయిపోయింది ఫ్రెండ్స్. హౌసింగ్ టైర్ టైట్ వేస్తున్నాం.
దురదృష్టం front tyre and housing tyre రెండు పంచర్ అయ్యటం జరిగింది. బాగా హీట్ అవ్వటం వల్ల, బండి నాన్ స్టాప్గా కొట్టడం వల్ల ఎండకి బాగా హీట్ అయినాయి ఫ్రెండ్స్.
దారిన పోయే దానే నేను వచ్చిన హెల్ప్ చేయంటే జాకెట్ ఆడి పట్టుకున్నా,
ప్రాజెక్ట్ వల్ల మంచి దారి పోయింది, తీసుకొని వచ్చాను.
అందుకే సైడ్ ఇచ్చింది నీకు. ఓ ఎందుకు తిప్పుతున్నావు? ఓపెన్ ఉంది.
అని చెప్పు తారు ఒకసారి పట్టిగా కొత్త వచ్చింది ఆవిడ.
లాస్ట్కి 30 కిలోమీటర్లు ఉంది.
చాలే. అంతకుమించి ఎందుకు కానీ.
30 కిలోమీటర్లు ఉంది అంతేనా?
20 ఉందా 36.
20నా? ఈ కుప్పం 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 అమ్మ పొలం నీరు పెట్టినా బాగా తమాది పాడికి అన్లోడ్ చేశారులే బాబాయ్లు. మీ దగ్గరానికి నా దగ్గరానికి వేసే పోయేది.
అంజన్ వచ్చిన అత్తనాలే.
దానికైతే సక్సెస్ఫుల్గా అయిపోయింది ఫ్రెండ్స్. కష్టపడ్డాడు సేటు. ఇది టైర్లు తీసిన, 2 టైర్లు దీనికి వేసినాం, ఈ టైర్ పీకి దీనికి వేసినాం. రైట్ సేటు వెనకండి బానే. మన గోపాన్ ఉన్నాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఇలా టైం ఏడే సరిపోయేది. రానే వెనక్కి.
మిషన్ పెట్టినావారా? మిషన్ పెట్టినావా?
అర్థం కాలే, అన్ని పెట్టా.
హ్యాండ్ మిషన్ పెట్టినావా?
<laughs> Right right. గంట అయితే.